Welcome to Z4 news. నేను మీ వంశీకృష్ణ గౌడ్. ఈనాటి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం నడుస్తున్న బర్నింగ్ టాపిక్ తెలంగాణలో చూస్తున్నట్టయితే కవిత లేఖ సంచలనంగా మారింది. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, ప్రస్తుత ఎమ్మెల్సీ, నిజామాబాద్ మాజీ ఎంపీ, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ సుప్రీం కేసీఆర్ గారి ముద్దుల తనయ కల్వకుంట్ల కవిత గారికి సంబంధించిన అంశం ఈరోజు బర్నింగ్ టాపిక్గా రాజకీయ వర్గాల్లోనే కాదు సామాన్య ప్రజల చెంతకు కూడా చేరిందని చెప్పవచ్చు. ఆ బర్నింగ్ టాపిక్ సంబంధించిన అంశం మనం చూసినట్టయితే ఆంధ్రజ్యోతిలో ఒక వార్త రావడం జరిగింది. సముచిత ప్రాధాన్యం ఇస్తే సరే, కాదంటే కొత్త పార్టీ. తండ్రి కేసీఆర్తో తేల్చుకోవాలనుకుంటున్న ఎమ్మెల్సీ కవిత, ఆయన పిలుపు కోసం ఎదురుచూపు. లేఖ లీకేజీపై ఆగ్రహంగా కేసీఆర్ తనయ. లీకు వీరిలో తేలే వరకు పార్టీకి దూరం, పార్టీ పెడితే తెలంగాణ జాగృతే. రోజంతా ఇంటికే పరిమితం, భర్త తరపు కుటుంబం సన్నిహితులతో మంతనాలు. ఇది ఈ వార్త యొక్క సారాంశంగా మనం చూసినట్టయితే అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, రాష్ట్ర రాజకీయాల్లో? బీఆర్ఎస్ పార్టీ 25 సంవత్సరాల పండుగ మొన్న వరంగల్లో జరుపుకోవడం జరిగింది. ఎల్కతుర్తి సభ ద్వారా రాష్ట్రం మొత్తానికి కూడా కేసీఆర్ గారు చాలా గ్యాప్ తర్వాత ఇచ్చిన సందేశం చాలా వరకు ఆ పార్టీ వర్గాల్లో స్ఫూర్తినిచ్చిందనే చెప్పవచ్చు, ఒక మోటివేషన్ నింపిందనే చెప్పవచ్చు. రానున్న రోజుల్లో జరిగే స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఇలా చూస్తున్నట్టే ఈ ఎన్నికలకు సంబంధించి జిల్లా పరిషత్ చైర్మన్ల దాకా కూడా పదవులు ఉంటాయి కాబట్టి ఆ ఎన్నికలు రానున్న నేపథ్యంలో కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా స్ఫూర్తినిచ్చే విధంగా, సమాయత్తమయ్యే విధంగా ఆ జోష్ నింపిందనే చెప్పవచ్చు. కానీ తర్వాత జరుగుతున్న పరిణామాల్లో కొన్ని రోజులు హరీష్ రావు గారి కేంద్రంగా కూడా ఈ రాజకీయాలన్నీ నడుచుకుంటూ వచ్చినాయి. హరీష్ రావు గారు కొత్త పార్టీ పెడుతున్నారు, హరీష్ రావు గారు బీజేపీలోకి పోతున్నారు, హరీష్ రావు గారికి ప్రాధాన్యం లేదు, హరీష్ రావు గారికి ఫోటో పెడతలేరు, అసలు పట్టించుకోవడం లేదు, ఈ రకమైన వర్గ చర్చలు జరుగుతున్నాయి. దానికి పటాపంచలు చేస్తూ కేటీఆర్ గారు హరీష్ రావు గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. ఏదేమేమైనప్పటికీ తర్వాత కవిత చుట్టూ ఈరోజు రాష్ట్ర రాజకీయాలు తిరుగుతున్నాయని చెప్పవచ్చు. అసలు ఏం జరిగింది, ఆ కుటుంబంలో ఏం జరుగుతుంది అని అంటే నిజంగా కూడా మన తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, ఇంటింటికి మట్టి పొయ్యి అని. ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు వచ్చినాయి కానీ అంటే దాని అర్థం ఏంది అని అంటే మట్టి పొయ్యి లేని ఇల్లు ఉండదు, వంట చేసుకొని ఇల్లు ఉండదు. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా ఎక్కడ కూడా గొడవలు లేని ఇల్లు అనేది ఉండదు. చిన్న గొడవైనా పెద్ద గొడవైనా ఏదో ఒక పరిస్థితుల్లో భేదాభిప్రాయాలు ఉంటాయి. సామాన్యులమే అందరము, మనుషులమే, మనుషులకు ఉండాల్సిన ఎమోషన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా మనుషులే కాబట్టి ఆ మనుషులుగా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి వాళ్ళ కుటుంబంలో కూడా విభేదాలు ఉండొచ్చు, ఉంటే భేదాభిప్రాయాలు ఉండొచ్చు. కానీ ఇక్కడ కేటీఆర్ గారు చెప్పిన విషయం ఏంది అని అంటే ఆమె ఎవరైనా సరే పేరు ప్రస్తావించకుండానే కేటీఆర్ గారు ఒక విలేకరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పడం జరిగింది. ఏంది అని అంటే ఎవరైనా సరే పార్టీ అంతర్గతంగా మాట్లాడాల్సిన విషయాలు అంతర్గతంగానే మాట్లాడాల్సి ఉంటుంది, బయట మాట్లాడాల్సిన విషయాలు బయట మాట్లాడాలి అని చెప్పిండు. కానీ కవిత గారు చేస్తున్న స్టేట్మెంట్ ఏంది అని అంటే, అసలు నేను లేఖ రాయడం అనేది నాకు నా తండ్రి గారైనటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి మా ఇద్దరికి మధ్యలో సంబంధించిన విషయం, మా ఇద్దరి మధ్యలో నేను లేఖ రాసిన విషయం, నేను లేఖ అందజేసిన విషయం కేవలం మా ఇద్దరి మధ్యలో ఉండాల్సిన విషయాన్ని అసలు ఆ లేఖ బయటకు ఎలా వచ్చింది, అసలు అయితే నేనన్నా బయట పెట్టాలా లేకపోతే వాళ్ళన్నా బయట పెట్టాలా, కానీ నేను బయట పెట్టలే కాబట్టి అక్కడి నుంచే బయటకు ఎట్లా వచ్చింది, అసలు ఆ లీకు వీళ్ళు ఎవరు, ముందు అలా ఆ విషయం తేలాలి అని చెప్తున్నారు. నేను కేసీఆర్ బిడ్డగా ఉన్న నా పరిస్థితి ఇట్లుంది అని అంటే పార్టీలో మిగతా వర్గాల పరిస్థితి ఏంది, సామాన్య నాయకుల పరిస్థితి ఏంది, ఎలా ఉంటది, అసలు ఇంతటి గ్యాప్ రావడానికి కారణం ఎవరు అని అంటే దానికి ఆమె పెద్ద కామెంట్స్ చేయడం జరిగింది. కేసీఆర్ గారు నాకు దైవంతో సమానం, కేసీఆర్ దైవమే, కానీ ఈ దేవుడి చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ దయ్యాల పేర్లు వెల్లడించకుండా ఆమె కామెంట్ చేయడం కూడా రాజకీయాల్లో సంచలనంగానే ఉంది. నిజంగా భేదాభిప్రాయాలు లేని పార్టీ ఉందా అంటే అసలు ఏ పార్టీలో కూడా ఒకే అభిప్రాయం కింద ఒకే నాయకత్వం కింద ఉండే పరిస్థితి లేదు. భేదాభిప్రాయాలు ఉంటాయి. అది ప్రాంతీయ పార్టీల్లో కొంతవరకు కంట్రోలింగ్ కెపాసిటీ ఉంటుంది కాబట్టి ప్రాంతీయ పార్టీల్లో ఇటువంటి కామెంట్స్ రావడం వల్ల అది ఒక సంచలనంగా మారుతుంది. కానీ జాతీయ పార్టీలో కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీల్లో కానీ, బీజేపీ లాంటి పార్టీల్లో కానీ, వేరే పార్టీల్లో కానీ కుర్చీలతో తన్నుకొని ఒకరినొకరు వేదికల మీద కొట్టుకున్న సందర్భాలు ఉంటాయి, అనేక రకాల కంప్లైంట్ చేసుకున్న సందర్భాలు ఉంటాయి. నిన్నటికి మనం చూసినట్టయితే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద రాష్ట్ర నాయకులే నాంపల్లి గాంధీ భవన్లోనే వ్యతిరేక సమావేశాలు ఏర్పాటు చేయడం, కుర్చీలు ఎరగొట్టడం, ఈ రకంగా అన్ని మనం చూస్తూనే ఉంటాం. ఇది సర్వసాధారణం. ఎందుకంటే మనిషికి భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, నీ అభిప్రాయం నువ్వు చెప్పే స్వేచ్ఛ ఉంటుంది. కొందరికి చెప్పే విధానం వేరుండొచ్చు, కానీ వాళ్ళు చెప్పే విషయాలు వినాలి అనే ఉత్సాహంతో కొన్ని కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది. కానీ ఏదేమైనప్పటికీ పార్టీ అనేది ఏ పార్టీ నడవాలన్నా క్రమశిక్షణతోటి నడిస్తేనే ఆ పార్టీ కలకాల ఉంటుంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి చాలా రాజకీయ పార్టీల్లో మనం చూస్తూనే ఉంటాం. జాతీయ పార్టీల్లో ఒక రకం ఉంటుంది, ప్రాంతీయ పార్టీలో ఒక రకం ఉంటుంది. భారత రాష్ట్ర సమితి అనేది జాతీయ పార్టీగా ఉన్నప్పటికీ అది కేవలం తెలంగాణ ప్రాంతానికే పరిమితమైన ప్రాంతీయ పార్టీగానే ప్రస్తుతం నడుస్తుంది కాబట్టి దాని ప్రాంతీయ పార్టీగానే పరిగణించి ఈ మాటలు చెప్పడం జరుగుతుంది. నిజంగా కూడా మన తమిళనాడు రాష్ట్రంలో చూసినట్టయితే డిఎంకే, అన్నా డిఎంకేలో చూసినట్టయితే వర్గపోరు ఖచ్చితంగా ఉంటుంది. ఒకే పార్టీలో కూడా ఉండి భిన్న ధృవాలుగా ఉన్న సందర్భాలు ఎన్నో ఉంటాయి. కరుణానిధి గారికి తరపున కూడా ఆయన కుటుంబానికి కూడా వివాదాలు రావడం జరిగింది. కానీ తర్వాత సక్సెస్ఫుల్గా స్టాలిన్ ముఖ్యమంత్రి కావడం జరిగింది. అలగిరి కానీ వాళ్ళ అన్న స్టాలిన్ వాళ్ళ అన్న అలగిరి చూసినట్టయితే, లేకపోతే కనిమొళి చెల్లె విషయంలో చూసినట్టయితే వారికి ఎవరికైనా సరే భేదాభిప్రాయాలు ఉన్నాయి. కానీ పార్టీ విషయానికి వచ్చేసరికి పార్టీని నిలబెట్టిరు, పార్టీ కోసమే కష్టపడి పనిచేసిరు, పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి వాళ్ళు ముందుండి పనిచేయడం జరిగింది. దాని ఫలితమే స్టాలిన్ ముఖ్యమంత్రి గారు స్టాలిన్ ఈరోజు తమిళనాడు రాష్ట్రానికి ఉండడం జరిగింది. ఇదే కనుక గమనించినట్టయితే ప్రాంతీయ పార్టీల్లో ఇటువంటి సంక్షోభాలు చాలా సహజంగానే ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి ఇది కొత్త కాబట్టి బీఆర్ఎస్ క్యాడర్లో ఒక రకమైన అయోమయం నెలకొన్నది. అసలు ఏం జరుగుతుంది, కేసీఆర్ గారు లేక లేక రావడం జరిగింది, వచ్చి బహిరంగ సభలో స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత జరిగే పరిణామాల్లో హరీష్ రావు గారి పైన లేకపోతే కవిత గారి పైన ఈ రకంగా వాదనలు జరగడం పార్టీలో కొంత స్థైర్యం దెబ్బతినే విధంగానే ఉంది. నిజంగా కవిత గారు కూడా వారి కంట్రిబ్యూషన్ కూడా చాలా గొప్పదని చెప్పవచ్చు. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి తెలంగాణ జాగృతి పేరు మీద ఊరూరా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా బతుకమ్మను తెలంగాణ అంతటా వ్యాప్తి చెందించి తెలంగాణ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పడంలో ఆమె పాత్ర చాలా ఉందని చెప్పవచ్చు. కవిత లేకపోతే తెలంగాణ బతుకమ్మ లేదా, బతుకమ్మ ఆడలేదా, కవిత రాకముందు బతుకమ్మ ఆడలేదా అని చాలా వర్గాలు అంటున్నాయి. కానీ నిజంగా కనుక గమనించినట్టయితే బతుకమ్మ అనే పండుగ అనేది ఒకటి ఉంటది అని చెప్పేసి అప్పుడు చాలా మందికి తెలియదు. ప్రపంచవ్యాప్తంగా అంటే మన ఆంధ్రప్రదేశ్లో కూడా బతుకమ్మ ఆడరు. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పటికీ ఆ బార్డర్లో ఉన్నటువంటి కొన్ని జిల్లాల్లో కూడా అసలు బతుకమ్మలు ఆడరు. ఆ జిల్లాలలో కూడా పోయి బతుకమ్మ ఆడాలి, ఇది మన సంస్కృతి. బతుకమ్మ అంటే ఇది ఒక అంటే పువ్వులనే దైవంగా భావించే ఒక గొప్ప పండుగ అని చెప్పేసి ప్రపంచానికి చెప్పడమే కాకుండా ఆమె వీడియోలు, ఫోటోలు, లేకపోతే సాంస్కృతిక కార్యక్రమాలు, పాటల రూపకంలో తెలంగాణ సంస్కృతిని మంచి స్థాయిలో నిలబెట్టడమే జరిగింది. అది గొప్ప విషయమే. తెలంగాణ ఉద్యమంలో కూడా ఆమె కీలకంగానే పనిచేసింది. ఆమె కూడా చాలా మేధావి, మంచి లీడర్షిప్ స్కిల్స్ ఉన్న వ్యక్తి. కానీ ఈ రకంగా ఆమె బాధ ఏముంది అంటే డియర్ డాడీ అని రాసిన ఆ లెటర్లో ఏముంది అనేది మన చర్చలు బాగానే జరిగినాయి. ఆమె తీసుకున్న అంశాలు ఏంటి అని అంటే బీఆర్ఎస్ పార్టీ మూల సూత్రాలకు విరుద్ధంగా వెళ్తుంది, బీజేపీకి దగ్గరయ్యే పరిస్థితిలో ముందుండిపోతుంది, ఇదే వాదనలు జరుగుతున్నాయి, దీనిలో భాగంగానే మీరు వ్యవహరించారు అని చెప్పేసి కేసీఆర్ గారిని క్వశ్చన్ చేయడం జరిగింది. దాంట్లో కనుక మనం అంశాలు తీసుకున్నట్టయితే ఆపరేషన్ కగార్ గురించి మాట్లాడారు. నిజంగా కూడా బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పుడు అటు లెఫ్టిస్టులు ఇటు రైటిస్టులతోటే బీఆర్ఎస్ పార్టీ ఎదిగిందని చెప్పవచ్చు. నాడు తెలంగాణ రాష్ట్ర సమితిలో మావోయిస్ట్ పార్టీ అంటే అప్పటి పీపుల్స్ వార్ పార్టీ డైరెక్ట్ గా సపోర్ట్ చేయడం జరిగింది. 2004 ఎన్నికల్లో డైరెక్ట్ గా సపోర్ట్ చేయడమే కాకుండా ఆ వాదం నుంచి ముందుకు వచ్చిన నాయకులు ఎంతో మందిని నాయకులను చేసింది. సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఈ రకంగా చూసినట్టయితే ఎమ్మెల్యేలు, మంత్రులుగా కూడా నేడు ఉన్నారు. వామపక్షవాదులు ఎంతో మంది కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. వాళ్ళందరికీ సంతృప్తి పరిచే విధంగా మీరు ఆపరేషన్ కగార్ గురించి ఇంకా మాట్లాడాల్సి ఉందే అని చెప్పింది. నిజంగా గమనించినట్టయితే అసలు జమిలి అంటే మనం ఏమంటారు, గంగా జమున తైసీబ్ అంటారు తెలంగాణ ప్రాంతం అంటే హిందూ ముస్లింలు కలిపి ఈ రకంగా తెలంగాణ సంస్కృతిలో భాగంగా ఉన్నారని చెప్తున్నారు. అది కూడా బీఆర్ఎస్ పార్టీ మూల సూత్రమే. మీరు అసలు ఒక్క నిమిషం కూడా ఉర్దూలో మాట్లాడకపోవడం బాధాకరంగా ఉంది అని అనిపించింది. ఈ రకంగా మనం చూసినట్టయితే ఆమె ఒక సామాన్య కార్యకర్తగా పార్టీ శ్రేయస్సు దృష్ట్యా అసలు పార్టీ మూల సూత్రాలకు భిన్నంగా ఈరోజు బీజేపీ వైపు వెళ్ళడం కోసమే అసలు బీజేపీని 2 నిమిషాలు కూడా తిట్టలేదు, మాట్లాడలేదు అని అన్నది. నిజంగా వ్యక్తిగతంగా ఆమె చూసినట్టయితే ఆమె వాదనలో ఒక న్యాయం ఉందని చెప్పవచ్చు.
ఏ రకంగా అంటే ఆమె ఎంపీ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, కేసీఆర్ బిడ్డ కావచ్చు, కానీ వ్యక్తిగతంగా ఆమె ఒక మహిళ, ఆమెకు సంబంధించిన ఎమోషన్స్ కూడా ఉంటాయి. కాబట్టి నన్ను తీసుకుపోయి ఢిల్లీలో జైల్లో 6 నెలలు ఉంచి నన్ను క్షోభకు గురి చేసినటువంటి బీజేపీ పార్టీ వైపు మీరు వెళ్ళడం జరుగుతుంది, అది తప్పు. బీజేపీకి అనుకూలంగా ఉన్నారు, నా గురించి ఒక మాట కూడా మాట్లాడకుండా అసలు బీజేపీ నా బిడ్డను హింసించిందో లేకపోతే టార్చర్ చేసిందో అని మాట్లాడితే ఆమె కొంత సంతృప్తి చెందుతుండే అని చెప్పేసి ఆమె కూడా ఆమెకు సంబంధించిన విషయాలను చెప్పడం జరిగింది. దీనివల్ల అంతర్గతంగా ఉండాల్సిన లేఖ బయటకు ఎందుకు వచ్చింది అనేది ఇప్పుడు అసలైన పాయింట్గా మనం చూడాల్సి ఉంటుంది. నిజంగా కూడా ఆ వారి టీ కప్పులో తుఫాన్ లాగా వారి కుటుంబంలో ఏదైనా జరిగినా వాళ్ళంతా ఒకటే అనే పరిస్థితి ఉంటుంది. ఆమె మాట్లాడడం కూడా ఈ రకంగా మాట్లాడడానికి కారణం ఏంది అంటే అసలు లెటర్ బయటకు ఎందుకు వచ్చింది, లెటర్ రాకపోయి ఉంటే ఈ చర్చ నేను బయటకు తీసుకొచ్చేదాన్ని కాదు కదా, నా అంతటి నేను స్వతహాగా నేను తీసుకొచ్చి బయట ప్రెస్ మీట్ పెట్టలేదు కదా, నాకేం బాధ ఉన్నా నేను చెప్పుకోవాలి, ఇంకా నేను సరిదిద్దుకోవాలనే ఉద్దేశంతో లేఖ రాసిన అని చెప్పేసి కవిత గారు చెప్పడం జరుగుతుంది. కేటీఆర్ గారు కూడా దానికి అదే కౌంటర్ చేయడం జరిగింది. ఏంటంటే వేరు అసలు ఏదున్నా సరే మాట్లాడాల్సిందే, అధ్యక్షునితో మాట్లాడచ్చు, ఆఫీస్ బేరర్స్ తోటి మాట్లాడచ్చు, మిగతా వర్గాలు కూడా చాలా సంధానకర్తలుగా ఉంటారు, కానీ ఇలా రోడ్డుకెక్కి పార్టీ పరువు తీయొద్దు అని చెప్పేసి కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణలో బలమైన పార్టీ. మొన్న ఓడిపోవచ్చు కాక, లేకపోతే ఎంపీ ఎన్నికల్లో 0 సీట్లు రావచ్చు కాక, కానీ నెక్స్ట్ ప్రత్యామ్నాయం ఏది అని అంటే బీఆర్ఎస్ పార్టీ అనేది నేడు తెలంగాణ రాష్ట్రంలో ఉంది అని చెప్పడంలో అతిశయోక్తి ఏం లేదు. ఎందుకంటే అది బలమైన పార్టీ, బలమైన పునాదులు, బలమైన వ్యవస్థ, ఒక 25 సంవత్సరాలుగా బలమైన నాయకత్వాన్ని తయారు చేసినటువంటి పార్టీగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఈ రకంగా అంతర్గత సంక్షోభం అనేది ఇది మొదటిసారి కాబట్టి ఈ రకంగా అది కూడా బయటకు రావడం, ఏదో బయట గాసిప్స్ చాలా జరుగుతుంటాయి, కానీ స్పష్టంగా కవిత గారే మాట్లాడడం కూడా ఈ రకంగా కొంత బీఆర్ఎస్ పార్టీ వర్గాల్లో అసంతృప్తి కలిగించే విషయమైనప్పటికీ వారి అసంతృప్తి త్వరలోనే సమస్య పోవాలని కోరుకుంటూ ఒక బలమైన పార్టీగానే, తెలంగాణ వాదన వినిపించే పార్టీగానే బీఆర్ఎస్ పార్టీ ఉండాలని కోరుకుందాం.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.